అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం రామ జన్మభూమి అందంగా ముస్తాబైంది. ఈ నెల పదహారు నుంచి నిర్వహిస్తున్న క్రతువులు సోమవారం ఉదయం కల్లా పూర్తి కానున్నాయి. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల శుభ ముహూర్తానికి అయోధ్య ramalayamలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమై దాదాపు ఒంటి గంటకు పూర్తి కానుంది. ప్రధాని నరేంద్ర మోదీ, సాధు సంతువులు, ప్రముఖులు కలిపి ఏడు వేల మంది అతిథులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పద్నాలుగు జంటలు ప్రాణ ప్రతిష్టకు ఆతిథేయులుగా వ్యవహరించనున్నాయి. సంప్రదాయాన్ని అనుసరించి వైభవంగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. శ్రీరాముడి భవ్య మందిరాన్ని జీ ప్లస్ టూ పద్ధతిలో నిర్మించారు. భక్తులు తూర్పున ముప్పై రెండు మెట్లు ఎక్కి ప్రధాన ఆలయంలోకి చేరుకునేలా ఏర్పాటు చేశారు. ఆలయ సముదాయాన్ని ఆధునికంగా తూర్పు నుంచి పశ్చిమానికి మూడు వందల ఎనభై అడుగులతో సంప్రదాయ నగర విధానంలో నిర్మించారు. రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై అడుగుల ఎత్తున భవ్య మందిరం ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. ప్రతి అంతస్తు ఇరవై అడుగుల ఎత్తున మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు గేట్లతో నిర్మించారు. ఆలయంలో మరో అంతస్తు నిర్మించాల్సి ఉందని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ట్రెజరర్ గోవింద్ దేవగిరి చెప్పారు. ఇప్పటి వరకు రామ మందిర నిర్మాణానికి పదకొండు వందల కోట్లు ఖర్చయినట్లు తెలిపారు. ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి మరో మూడు వందల కోట్లు ఖర్చవుతుందని వివరించారు. ఆలయంలోకి తూర్పు నుంచి ప్రవేశం, దక్షిణం వైపు నుంచి నిష్క్రమణ ద్వారం ఏర్పాటు చేసినట్లు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ చెప్పారు. మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ తీర్చిదిద్దిన యాభై ఒక్క అంగుళాల ఎత్తైన బాలరాముడి విగ్రహాన్ని ఇప్పటికే గర్భగుడిలో కొలువుదీర్చారు. కోర్టు సహా పలు వివాదాల కారణంగా అనేక ఏళ్లుగా తాత్కాలిక మందిరంలోనే ఉన్న రామ్లల్లా విరాజ్మాన్ విగ్రహాన్ని భవ్య మందిరంలో నూతన విగ్రహం ముందు ప్రతిష్ఠించనున్నారు. రామ్లల్లా విరాజ్మాన్ విగ్రహం ఐదు నుంచి ఆరు అంగుళాలు మాత్రమే ఉంటుందని, ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల దూరం నుంచి వీక్షించడం భక్తులకు సులభం కాదని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ట్రెజరర్ గోవింద్ దేవగిరి చెప్పారు. ప్రాణప్రతిష్ఠ కోసం అయోధ్య ramalayamని వైవిధ్యమైన పూలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం మంగళధ్వని మధ్య నిర్వహిస్తామని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. సంగీత ప్రపంచంలో పేరున్న విద్వాంసులు మంగళధ్వని కార్యక్రమంలో పాల్గొంటారని వివరించింది. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచిన యాభై సంగీత వాయిద్యాలకు ఒకే వేదికపై చోటు కల్పించినట్లు తెలిపింది.
ఆంధ్రప్రదేశ్ నుంచి ఘటం, కర్ణాటక నుంచి వీణ, తమిళనాడు నుంచి నాగస్వరం, మృదంగం ఈ జాబితాలో ఉన్నాయి. మొత్తం రెండు గంటల పాటు మంగళధ్వని కార్యక్రమం ఉంటుందని రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సామాజిక మాధ్యమం ఎక్స్ లో పోస్ట్ చేసింది. శ్రీ జన్మభూమి మొత్తం కాషాయం జెండాలతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. అయోధ్యలో ఎటు చూసినా సీతాపతి కటౌట్లు చిత్రాలై దర్శనమిస్తున్నాయి. శ్రీరాముడిని కీర్తిస్తూ ప్రాణప్రతిష్ఠకు అతిథులను ఆహ్వానిస్తూ పోస్టర్లు, హోర్డింగ్లు వందలాదిగా వెలిశాయి. రామ్మార్గ్, సరయు నది, లతా మంగేష్కర్ చౌక్లలో రఘురాముడి కీర్తనల చరణాలను ముద్రించారు. ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ఏదైనా ఆరోగ్య అత్యవసర పరిస్థితి తలెత్తితే వైద్యం అందించేందుకు అయోధ్య జిల్లా ఆసుపత్రులు, వైద్య కళాశాలల్లోనూ ఏర్పాట్లు చేశారు. దేశవ్యాప్తంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం అందుకున్న వందలాది సాధువులు ఇప్పటికే అయోధ్యకు చేరుకుంటున్నారు. లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని టీవీలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిస్తారని అంచనా వేస్తున్నారు. పాటు దిగ్గజ పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు ఒక్కొక్కరుగా రామ జన్మస్థలానికి చేరుకుంటున్నారు. ప్రధాని మోదీ రేపు ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు అయోధ్య విమానాశ్రయానికి చేరుకుని మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ అధిపతి మోహన్ భగవత్, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, సినీ నటులు రజనీకాంత్, పవన్ కళ్యాణ్, బాలీవుడ్ నటి కంగనా రనౌత్, వివేక్ ఒబెరాయ్ అయోధ్యకు చేరుకున్నారు. ప్రముఖ గాయకుడు శంకర్ మహాదేవన్, మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే కూడా అయోధ్య వెళ్లారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఏడు వేల మందిని ఆహ్వానించగా అందులో ఐదు వందల ఆరు మంది ఉన్నారు. ఇందులో ప్రముఖ రాజకీయ నేతలతో పాటు దిగ్గజ పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు, దౌత్యవేత్తలు, న్యాయమూర్తులు, పూజారులు ఉన్నారు. చేశారు. శనివారం సాయంత్రం నుంచే అయోధ్యలోకి వాహనాల రాకపోకలు నియంత్రిస్తున్నారు. ramalayam సముదాయానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో వారణాసి, మధుర మాదిరిగానే బారికేడ్లు పెట్టి ఆంక్షలు విధించారు. ప్రాణ ప్రతిష్టకు వచ్చే అతిథుల వాహనాలు, స్థానికుల వాహనాలు, అనుమతి ఉన్న వాటిని మాత్రమే సోమవారం వరకు అయోధ్యలో తిరిగి ట్రస్ట్ ఇచ్చిన లింక్ ద్వారా తమ మొబైల్ నుంచి అయోధ్యలో ప్రవేశానికి రిజిస్ట్రేషన్ చేసుకునేలా ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ సహా దేశ విదేశ అతిథులు రానున్న నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించారు. తో సంబంధం ఉన్న ప్రాంతాల్లో పర్యటిస్తున్న మోదీ రాత్రి రామేశ్వరంలో బస చేశారు. ఉదయం అరిచల్ మునైకు వెళ్లారు. లంకకు వెళ్లేందుకు వానరుల సాయంతో శ్రీరాముడు రామసేతును అరిచల్ మునైలోనే నిర్మించినట్లు పురాణాల ప్రకారం చెబుతారు. అక్కడ నిర్మించిన జాతీయ చిహ్నంపై ప్రధాని మోదీ పూలను చల్లి వందనం సమర్పించారు. తర్వాత బీచ్లో పూలను పరిచి తర్వాత ప్రాణాయామం చేశారు. అనంతరం సముద్రపు నీటితో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించారు. తర్వాత ధనుష్ కోటికి వెళ్లిన ప్రధాని అక్కడ కోదండరామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నుంచి రథోత్సవం నిర్వహించారు. బందర్ రోడ్డు రామనామస్మరణతో మార్మోగింది. యానాంలో శ్రీరాముని దివ్య ర్యాలీ నిర్వహించారు. హనుమంతుని జెండాలు చేతబట్టి జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ ర్యాలీ తీశారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో విజయ గణపతి ఆలయం నుంచి కాషాయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. ఒంగోలులో మార్వాడీలు ర్యాలీ చేశారు. వెండి రథంపై రాములవారి ఊరేగింపు నిర్వహించారు. నెల్లూరులో ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఉమామహేశ్వరరావు ఆకుపై అయోధ్య రాముని చిత్రాన్ని ఆరు గంటల పాటు శ్రమించి తయారు చేశారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో శోభాయాత్ర చేశారు. కడప చిన్న చౌక్లోని ఆంజనేయ స్వామి గుడి నుంచి హౌసింగ్ బోర్డ్ కాలనీలోని రాములోని ఆలయం వరకు శోభాయాత్ర జరిగింది. కడపలోని హరిత హోటల్ ఆవరణలో రంగోలీతో కళ్యాణ్ అనే యువకుడు మూడు గంటలు శ్రమించి బాలరాముడి బొమ్మ వేశారు.